గతంలో వచ్చిన వరదకి ఏమాత్రం కూడా ఇంతవరకు రైతులకు సాయం అందలా. ఆధార్ కార్డులు అడిగారు, వివరాలు అడిగారు, పట్టా కాగితాలు అడిగారు, పట్టాదారు పాస్బుక్లు అడిగారు. మొదటి విడత జరిగిన నష్టం ఇంతవరకు ప్రభుత్వం నుంచి ఒక్క మాట కూడా సాయం రాలేదు. మళ్ళీ నిన్న 5-6 లక్షలు ఫ్లడ్ వచ్చి వరద వచ్చి కృష్ణా మళ్ళీ మొత్తం ఈ ఇబ్రహీంపట్నం మండలం బెల్ట్ అంతా కూడా పొలాలన్నీ కూడా మునిగిపోయాయి. కనీసం 3 లక్షలు 4 లక్షలు వదులుకున్నట్టయితే ఈ పొలాల్లోకి లంకల్లోకి వచ్చే కాదు. వీళ్ళు ఒకేసారి 5 లక్షలు 6 లక్షలు వదలటం వల్ల మళ్ళీ పొలాలన్నీ కూడా రెండోసారి మునిగిపోయినాయి. ఒకసారి మునిగి బతికి బట్టకట్టామనుకుంటే మళ్ళీ రెండోసారి చేతికి కాయ వచ్చిందా సొరకాయ. ఇవాళ ఈ సొరకాయ దగ్గర దగ్గర 10 రూపాయలు అమ్మేవాళ్ళు. మొత్తం దగ్గర దగ్గర 10,000 పంట ఉంది. ఆ 10,000 కాయ కూడా 1,00,000 రూపాయలు రావాల్సిన పంట మొత్తం కూడా నష్టపోయిన పరిస్థితి ఉంది. కాబట్టి ఇమ్మీడియట్గా ప్రభుత్వం స్పందించాలి, ముఖ్యమంత్రి గారు స్పందించాలి. మరి రైతులకు జరిగిన నష్టం అపారంగా ఉంది. ఏ విధంగా అయితే కర్నూలు జిల్లాలో హెలికాప్టర్ వేసుకెళ్ళి వందల కోట్లు ఇచ్చొచ్చారో, మీ కళ్ళ ముందు మీరుండే తాడేపల్లి మరి గుంటూరు జిల్లాలో అపార నష్టం జరిగింది, మీ కళ్ళ ముందు కృష్ణా జిల్లాలో అపార నష్టం జరిగింది. ఇన్ని వందల కోట్ల నష్టం ఈ ప్రాంతంలో జరిగినా కూడా ఎందుకు ముఖ్యమంత్రి గారు ఈ ప్రాంతం మీద కక్ష కట్టాడు? ఇక్కడే తాడేపల్లిలోనే నివాసం ఉండే ముఖ్యమంత్రి గారికి ఈ పంట నష్టాలు తెలియట్లేదా, చెప్పట్లేదా, వినపట్టలేదా, మరి కనపట్టలేదా? నేనున్నాను, నేను విన్నాను అన్నారు కదా. ఇవాళ 2 సార్లు నష్టాలు జరిగినాయి. మొదటిసారి నష్టాన్ని కనీసం చెప్తారు, కనీసం మా చేతికి ఏమైనా వస్తుందని చెప్పి రైతులు ఎంతో ఆశపడితే రెండోసారి నష్టం వచ్చి ఈ విధంగా మన చేతికి వచ్చిన కాయ దెబ్బతింది. ఇక్కడ కాకర పోయింది, బీర పోయింది, బెండ పోయింది, సొరకాయ పోయింది, పత్తి దెబ్బతింది, మొత్తం పసుపు, అరటి అన్నీ కూడా మొత్తం మరి అన్నీ కూడా వాళ్ళ పొలాలు మొత్తం కూడా మునిగిపోయిన పరిస్థితి ఉంది. ఇది వరద వల్ల వచ్చిన నష్టం. ఇది ఈ ఫ్లడ్స్ కరెక్ట్గా మరి నివారించుకున్నట్టయితే ఈ వచ్చిన వరదను కూడా 3 లక్షలు 4 లక్షల చొప్పున పంపించున్నట్టయితే మా పొలాల్లోకి, మా చాలల్లోకి, మా లంకల్లోకి ఈ నీళ్లు వచ్చి ఉండేవి కాదు. మీ బాధ్యతారాహిత్యం వల్ల మరి శ్రీశైలం దగ్గర 5 లక్షలు 6 లక్షలు నిలబెట్టి మళ్ళీ సాగర్ కొదిలి అక్కడ ఒకేసారి 5 లక్షలు 6 లక్షలు రావటం వల్ల ఈ ప్రాంతం అంతా కూడా మునిగిపోయిన పరిస్థితి ఉంది. స్పందించి న్యాయం చేయాలని డిమాండ్ చేస్తున్నాం.